Natural star Nani full form లో ఉన్నారు. డిఫరెంట్ మూవీస్ చేస్తూ కమర్షియల్ సక్సెస్లతో పాటు అవార్డ్స్, రివార్డ్స్ కూడా సాధిస్తున్నారు. అంతేకాదు తన ప్రతి సినిమాలో పరభాషా హీరోయిన్లకు ఛాన్స్ ఇచ్చి వాళ్లను టాలీవుడ్ లో ఎంకరేజ్ చేస్తున్నారు.
ఈ మధ్య కాలంలో నేచురల్ స్టార్ నాని ఓ ఇంట్రెస్టింగ్ సెంటిమెంట్ ఫాలో అవుతున్నారు. టాలీవుడ్లో ఫామ్లో ఉన్న హీరోయిన్లను కాదని అదర్ లాంగ్వేజెస్లో బిజీగా ఉన్న బ్యూటీస్ను హీరోయిన్స్గా సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ ఫార్ములా నానికి బాగానే కలిసొస్తోంది. ఆ మధ్య అంటే సుందరానికి సినిమాతో మలయాళ బ్యూటీ నజ్రియా ఫహాద్ను టాలీవుడ్కు పరిచయం చేశారు. ఆ సినిమా అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయకపోయినా నాని నజ్రియా జోడీకి మాత్రం మంచి మార్కులు పడ్డాయి. హాయ్ నాన్న కోసం బాలీవుడ్లో బిజీగా ఉన్న మృణాల్ను తీసుకున్నారు. మృణాల్ తెలుగులో 1-2 సినిమాలు చేసినా ఆమె మెయిన్ ఫోకస్ అంతా నార్త్ మీదే ఉంది. ఇక తమిళ్లో వరుస సినిమాలను చేస్తున్న ప్రియాంక అరుళ్ మోహన్ కు గ్యాంగ్ లీడర్, సరిపోదా శనివారం సినిమాల్లో ఛాన్స్ ఇచ్చారు నాని. ఇప్పుడు సెట్స్ మీద ఉన్న హిట్ 3 విషయంలోనూ పరభాషా హీరోయిన్ కే ఓటేశారు. సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ కేజీఎఫ్ లో రాకీ భాయ్ కి జోడీగా నటించిన శ్రీనిధి శెట్టికి నెక్స్ట్ మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చారు.